జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా నాకైతే ఈరోజు సీతారాముల వారి కళ్యాణం తలంబ్రాలు నాకైతే అందాయండి. ఈరోజు శుక్రవారం రోజు రావడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. నా సంతోషానికి కారణం రామదాస్ అన్నయ్య అండి. నిజంగా రామదాస్ అన్నయ్య, మీలో ఇంత మంచి ఆలోచన అనేది రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నయ్య. అసలు ఎంతో మందికి మీరు ఇలా తలంబ్రాలు అందజేస్తున్నారు. ఎక్కడో నిజామాబాద్ జిల్లా బోధనలో ఉన్న నాకు మీరు తలంబ్రాలు అందజేశారంటే నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్య. ఆ రామయ్య ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఎప్పటికీ ఉండాలని ఈ చెల్లెలు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. నిజంగా శుక్రవారం రోజు కొంచెం లేట్ అయినా నాకు శుక్రవారం రోజు రావడం అనేది నాకు ఇంకా సంతోషాన్ని, రెట్టింపు సంతోషాన్ని ఇచ్చిందన్నయ్య. అసలు ఊహకు కూడా అనుకోలేదు నాకు అందుతాయని, కానీ మీ ద్వారా నాకు అందాయి అన్నయ్య. రామదాస్ అన్నయ్య, మీకు ప్రత్యేక ధన్యవాదాలు అన్నయ్య. చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నయ్య. మీ కుటుంబాన్ని ఆ రామయ్య చల్లగా కాపాడాలి. ఈ సందర్భంగా రామయ్యది ఒక చిన్న పాట అండి.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా ఆ సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎట్లున్నావు మమ్మీ?